Happy birthday K T R! Long live, long live K T R, long live! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, kTR గారి నాయకత్వం, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ!
పోతుంది అర్జెంటుగా.
నాయకత్వం,
kTR నాయకత్వం, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, జై కేసీఆర్,
Long live, long live,
Harish నాయకత్వం,
long live, long live. ఓర్లప్ప K T R.
Long live, long live, long live, long live, long live, long live, long live.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సిరిసిల్ల శాసనసభ్యులు kTR గారి జన్మదిన సందర్భంగా kodangal మున్సిపాలిటీ కేంద్రంలో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ kodangal ప్రజల తరఫున, ఇక్కడున్న ముఖ్య నాయకుల తరఫున, రైతుల తరఫున, ప్రతి ఒక్కరి తరఫున kTR గారికి kodangal తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న kodangal మండల పార్టీ అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు మధుసూదన్ రెడ్డి గారికి, మధు మా మా మాజీ కౌన్సిలర్ మధుసూదన్ యాదవ్ గారికి, ఎక్స్ఎంపీ దయాకర్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ రమేష్ గారికి, బొమ్రాస్పేట పార్టీ అధ్యక్షులు యాదగిరి గారికి, మహేందర్ రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, నవాజ్ భాయ్ గారికి, ఇంకా చాలామంది ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, BRS పార్టీ సీనియర్ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరు కూడా, మహిళలకు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మహిళా సర్పంచులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మన అందరి తరపున kTR గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై తెలంగాణ!
kTR గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి
అదే కాకుండా ఈరోజు తొందరలోనే స్థానిక ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఒక్కొక్క మండల పార్టీ మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం. ఆల్రెడీ కొత్తపల్లి మండలం అయింది, ఈరోజు దుద్యాల మండల పార్టీ పెట్టుకున్నాం. తొందరలోనే kodangal మండల పార్టీ మీటింగ్ కూడా, బొమ్రాస్పేట మండల పార్టీ మీటింగ్ కూడా పెట్టి కార్యకర్తలు ముఖ్య నాయకుల మీటింగ్ పెట్టి వారం పది రోజుల లోపట్టి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి దానిలో భాగంగానే మనందరం కార్యకర్తలు ముఖ్య నాయకులం కష్టపడి ఏదైతే దొంగ హామీలు ఇచ్చిర్రో ఆరు గ్యారెంటీలని హామీలు ఇచ్చి కార్డులు కొట్టించి ఒక్కొక్క గ్యారెంటీకి ఒక కార్డు కొట్టించారు. ఆరు గ్యారెంటీలకు ఆరు ఆరు కార్డులు కొట్టించారు. అవన్నీ కూడా ప్రింట్అవుట్ తీసినాం, ఉన్నాయి, మీకు అందరికి సప్లై చేస్తాం, అందరికీ పంపిస్తాం. ఆ కార్డులు తీసుకొని ఇంటింటికి పోయి మీరు ఇచ్చిన అవ్వాతాతలకు ఇస్తున్న రెండు వేల పెన్షన్, నాలుగు వేల పెన్షన్ పెంచుతామన్నారు, ఏమైందని అడగాలి. తులం బంగారం ఎక్కడ పోయిందని అడగాలి. ఈరోజు మహిళలకు రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తున్నారు. ఆ విధంగా చూసుకుంటే ఈ సంవత్సరంన్నర కాలంలో ఒక్కొక్క మహిళకు యాభై వేలు బాకీ పడ్డది ప్రభుత్వం. మీరందరూ ఎన్నికలకు వచ్చినప్పుడు కాంగ్రెస్ నాయకులను నిలదీసి మహిళలకు ఇస్తున్న యాభై వేలు ఇవ్వండి, అవ్వతాతలకు ఇస్తున్న నలభై వేలు బాకీ పడ్డారు వాళ్ళకి నలభై వేలు ఇవ్వండి, తులం బంగారం పెళ్లిళ్ళైన అందరూ కూడా తులం బంగారం ఇవ్వమని చెప్పి నిలదీయాలి. అదేవిధంగా స్టూడెంట్లకు ఐదు లక్షల రూపాయలు చదువుకోవడానికి ఇస్తున్నారు, మా విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామన్నారు. ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. kodangal ఈరోజు మొన్న మొన్నటికి మొన్న చూసినాం, రైతు బంధు ఒక kodangal నియోజక ఒక మండలంలోనే ఆరు వందల ఎనభై ఏడు మందికి రైతులకు రైతు బంధు రాలే. దానికి రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ చేస్తున్న ముఖ్యమంత్రి గారి kodangal మండలం నుంచి ఆ రైతులకు రైతు బంధు రాలేదో నిరూపిస్తాం, దేనికైనా సిద్ధం. గ్రామంలో చర్చ పెట్టండి. ముఖ్యమంత్రి గారు బిజీలు ఉంటే నీకు ఇద్దరు మంత్రులు ఉన్నారు జిల్లాలో, వాగటి సిఆర్ గారు ఉన్నారు, జూపల్లి గారు ఉన్నారు. ఏ మంత్రిని తోలిస్తే తోలియండి. ఏ గ్రామంలో చర్చ పెడతారో, రుద్రారంలో పెడతారా, హస్నాబాద్లో పెడతారా, ఏ గ్రామంలో పెడతారో పెట్టండి. ఆ గ్రామంలో గ్రామసభ పెట్టి ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది, ఎంతమందికి రైతు బంధు వచ్చింది, మీరు ఎంతమందికి ఐదు వందల సిలిండర్ వచ్చింది, అక్కడ ఎంతమందికి నాలుగు వేల పెన్షన్ వచ్చిందో చర్చిద్దాం. ఏ ఒక్క గ్రామంలో గిట్ట హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ జరిగితే దేం దేనికైనా సిద్ధమని చెప్పి తెలియజేసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు రెండు లక్షల రుణమాఫీ కూడా ఎక్కడ చేయలే. నిరుద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామన్నావు. కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలు ఇంతవరకు ఇచ్చిన ఒక పన్నెండు వేల ఉద్యోగాలు ఈ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చింది. యాభై వేల ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చినాయి, పన్నెండు వేలు మాత్రమే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఉద్యోగాలు. మేము మొత్తం అరవై వేలు రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినామని మాటలు చెప్తా ఉన్నారు. ఇవన్నీ మాటలు కట్టిపెట్టి ఈ స్థానిక ఎన్నికల్లో ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోయి ఈ గ్యారంటీ కార్డు ఇంటింటికి తీసుకుపోయి ప్రచారం చేసి ప్రతి ఒక్క కార్యకర్త మనం కష్టపడి పనిచేస్తే kodangal ఉన్న నియోజకవర్గంలో ఉన్న మొత్తం ఎనిమిది మండలాలకు ఎనిమిది మండలాల జెడ్పీటీసీలు ఎంపీపీలు గెలుచుకొని ఈరోజు రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అందరం కూడా ఆ విధంగా పనిచేయాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున కొంచెం లేట్ అయినా అక్కడ మదనపల్లిలో ఒక రోడ్ వేసారు. ఆ రోడ్డు చూసిన మొన్ననే కోటి రూపాయలతో మంజూరు చేసి మదనపల్లి నుంచి మదనపల్లి తాండా ఆ రోజు ఇప్పుడే విజిట్ చేసి వస్తున్నా, రెండు ప్లేసుల బ్రిడ్జి కొట్టుకుపోయింది, ఒక దగ్గర రోడ్డు కొట్టుకుపోయింది. నాణ్యత లేని రోడ్ వేసిర్రు. అక్కడ ఉన్న స్థానిక కాంట్రాక్టర్ చెప్తా ఉన్నాడు, నేను వేసిన టెండర్లు తీసుకొని భయపెట్టించి ఇక బయటి ప్రాంతాల కాంట్రాక్టర్ ఎవరైతే ఆంధ్ర కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పి ఇరవై పర్సెంట్ కమిషన్కు ఇక్కడ ఉన్నటువంటి షాడో ఎమ్మెల్యే గారే తీసుకొని మాకు రోడ్లు ఇస్తలేరు అని చెప్పి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తా ఉన్నారు. ఈ విషయం మేము చెప్తాం లేదు, కాంగ్రెస్ నాయకులు గారే తీసుకొని మాకు రోడ్లు ఇస్తలేరు అని చెప్పి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తా ఉన్నారు. ఈ విషయం మేము చెప్తాం లేదు, కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. బయటి ప్రాంతాల నుంచి ఆంధ్రలోకి వెళ్ళి వచ్చిన కాంట్రాక్టర్లకు వర్కులు కట్టబెట్టి అగ్రిమెంట్ కాకముందే, టెండర్ ప్రాసెస్ కాకముందే మొట్టమొదటినే ఇరవై పర్సెంట్ కమిషన్ తీసుకొని ఆ రోడ్లు అప్పుడే చెప్పడం వల్ల నాణ్యత లేని రోడ్లు నిర్మాణం చేస్తూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, మీరు నాణ్యత లేని రోడ్లు చేస్తే మూడేళ్ల తర్వాత ప్రభుత్వం మాదే వస్తుంది. తప్పకుండా విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టి రోడ్లన్నీ ఎంక్వైరీ చేసి ఎంతైతే రోడ్డు కా టెండర్ వాల్యూ ఉంటుందో దానికన్నా డబుల్ కాంట్రాక్టర్ దగ్గర వసూలు చేస్తామని చెప్పి మేము కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా అధికారులు పాల్గొన్న అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కొడంగల్లో నాణ్యత గల, క్వాలిటీ గల నాణ్యమైన రోడ్లు వేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున హాజరైన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ మరొకసారి kTR గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై Telangana, జై Telangana, long live, long live, long live, long.
జై Telangana, long live K T R, long live K T R. అది కూడా పెట్టు, ఇది కూడా పెట్టేసాడు. పేపర్ తీ, పేపర్ తీయాలి, మొత్తం పేపర్
ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి అందరు.
పారలేదా? దొబ్బుతా నేను దొబ్బు
అన్న ఇక్కడ చూడండి అందరు. మొత్తం మొత్తం
ఇంకా తీసుకురా,
వచ్చిండు వచ్చిండు.
మట్టి దొబ్బుడు. ఇక్కడ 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 దీంతో దాన్ని కూడా దొబ్బు, దొక్కు, దాన్ని తొక్కు, చుట్టూ దొక్కు, రెండు సైడ్లు దొక్కాలి. దాన్ని కూడా దొబ్బేసాక దాన్ని కూడా దొబ్బు, అది కూడా దొబ్బు. ఇక్కడ రా, ఫోటో తీసుకో అందరూ ఒకసారి.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ సందర్భంగా ఈ చెట్టు నాటే కార్యక్రమం ఏంటంటే గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో భాగంగా kTR బర్త్డే సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర తొలి IT శాఖ మంత్రి వర్యులు, అదేవిధంగా BRS party working president president అయినటువంటి గౌరవ kTR గారి జన్మదిన సందర్భంగా ఈరోజు హరిత సేన మరియు BRS పార్టీ అదేవిధంగా ఉద్యమకారుల అందరి ఆధ్వర్యం లోపల ఈరోజు చెట్లు నాటే కార్యక్రమాన్ని ఈ తలపెట్టినటువంటి ఈరోజు BRS పార్టీ రాష్ట్రలో ఉన్నటువంటి హరిత సేన అన్ని వింగులు కలిసి ఈరోజు చెట్లు పెట్టడం గొప్ప శుభపరిణామం. ఎందుకంటే చెట్లు చెట్లు ఈరోజు పర్యావరణాన్ని, సమాజానికి మనకు ఆక్సిజన్ ఇస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఈరోజు సమాజం మనమంతా కూడా బతకాలంటే ఈ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ యొక్క చెట్లు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా గౌరవ మన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా BRS పార్టీ మండల అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ దయాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన కౌన్సిలర్ మధుసూదన్ యాదవ్ గారు, అదేవిధంగా ఇక్కడ BRS పార్టీ.